హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Srija jannu village vlogs. ఈరోజు మా ఇంట్లో ఒక పెద్ద ప్రమాదం జరిగింది. ఏంటి అంటే మాది పూరిల్లు కదా, అలాంటిది కుక్కర్ అయితే పేలింది. దానివల్ల చాలా భయపడిపోయాను. అసలు ఎలా జరిగిందో మీకు వీడియో మధ్యలో అయితే చెప్తాను, చూసేయండి. ఫెస్టివల్కి అసలు క్లీనింగ్ అన్నది చేయొద్దులే అనుకున్నాను. అంటే నేను రీసెంట్గానే అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాము. అంటే ఒక వన్ మంత్ కిందట అనుకుంటా మొత్తము కూడా క్లీన్ చేసుకుని నీట్గా సర్దుకున్నాము. ఇల్లు మొత్తము కూడా అంటే శుద్ధి చేసుకుని నీట్గా సర్దుకున్నాను. మీకు ఆల్రెడీ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. మా మామయ్య వాళ్ళ అమ్మగారు అయితే చనిపోయారు.
మా
ఆవిడ చనిపోయిందని చెప్పేసి మేము ఒక one month or two months అవుతుంది. అప్పుడు మేమంతా కూడా మైలు పడతాం కదా, ఆ తర్వాత మేమంతా నీట్గా ఇల్లు మొత్తము కూడా క్లీన్ చేసుకున్నాను. అదే కాకుండా అప్పుడు చేసుకున్నా సరే ఇప్పుడు ఎందుకు చేసుకోవడం లేదు అంటే మేము ఇంకా మైలు పట్టాము, అలానే మా మామయ్య తలగొరం పెట్టారు కదా, మేమైతే ఇంకా ఫెస్టివల్ అంటే పండగ ఏమీ చేసుకోకూడదు కాబట్టి ఇంకా ఎందుకులే క్లీనింగ్ అదంతా అని చెప్పేసి నేనైతే ఏమీ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయొద్దు అనుకున్నాను. అది కాకుండా మా ఇంట్లో ఎక్కువ సామాన్లు అలా ఏమీ ఉండవు కదా, తొందరగానే అయిపోతుంది. ఒకవేళ క్లీనింగ్ స్టార్ట్ చేసినా కూడా నాకే ఎందుకో అంతగా ఇంట్రెస్ట్ లేదు. అది కాకుండా అంటే ఫెస్టివల్ ఇంకా మనం ఏం జరుపుకోకూడదని చెప్పేసి ఇంకా క్లీనింగ్ పనులు అయితే ఏమీ మొదలు పెట్టలేదు.
జరుపు
అలాంటిది ఇంకా న్యూ ఇయర్ అయితే వస్తుంది కదా అని చెప్పేసి ఇలా దుప్పట్ల వాటికి ఉతికాను అంతే. దుప్పట్లు అయినా సరే మా వాళ్ళు అంటే పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి దుప్పట్లు ఉతికాను, లేదంటే అవి కూడా నార్మల్గా ఉంచేసేదాన్ని. అది కాకుండా నేను ఉతికి కూడా ఎక్కువ రోజులు ఏమి అవ్వడం లేదు, అంటే కొన్ని రోజులు అవుతుంది. అలాంటిది మళ్ళీ ఇంకా దుప్పట్ల వరకు ఉతికేద్దాంలే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి అలా దుప్పట్ల వరకు ఈరోజు ఉతుకుదామని చెప్పేసి అనుకున్నాను. కానీ నాకైతే ఈరోజు చాలా రివర్స్ అయింది నా పని మొత్తము కూడా. నేను ఈ దుప్పట్లు ఒక్కటే ఉతికేసి అలా కొంచెం రెస్ట్ తీసుకుందాము అనుకున్నాను. కానీ నా పనికి ఇంకొక పని అయితే తోడైనట్టుగా మళ్ళీ వంటగది మొత్తము క్లీన్ చేయాల్సి వచ్చింది. చూసారు కదా ఫస్ట్లోనే ఆ దారుణం ఏంటో. ముందైతే మామూలు బట్టలన్నీ కూడా ఉతికేసి జాడిచ్చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దుప్పట్లు అయితే ఉతుకుతున్నాను. అది కూడా ఉతకడం ఏం కాదులేండి, నార్మల్గా కంఫర్ట్ వాటర్ ఉంటాయి కదా వాటిల్లో పెట్టేసి జాడించేసి పక్కకు పెడుతున్నాను అంతే. అంతకు ముందైతే నేను మీరు చూసే ఉండుంటారు, ఒక వీడియోలో అయితే చూపించాను. అంటే ఒక వారం రోజుల కిందట అనుకుంటా ఒక వీడియోలో అయితే చూపించాను దుప్పట్లన్నీ ఉతకడము. ఇంకా ఆ రోజు ఉతికాను కదా అని చెప్పేసి ఈ రోజు కూడా ఇలా సేమ్ అంటే కంఫర్ట్ వాటర్లో అయితే జాడించేసి పక్కకు పెట్టేశాను అంతే. రీసెంట్గా పెట్టిన ఒక వీడియోకైతే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, మీ ఇంటిని కొద్దిగా నీట్గా పెట్టుకోండి, అంటే కొద్దిగా సున్నం వేసుకోండి, అలానే కొంచెం కలర్స్ వేయండి అలా చెప్తున్నారు. అంటే మేము కూడా నేను కూడా అనుకున్నాను, అంటే నేను కూడా మా ఇంటిని ఒక మంచి లుక్ని క్రియేట్ చేద్దాము అనుకున్నాను. కానీ నాకైతే అసలు ఇంట్రెస్ట్ లేదు ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే నాకంటూ ఒక అంటే మాకంటూ ఒక ఇల్లు కట్టుకుందాము అన్న ఇదిలోనే ఉన్నాం, కానీ ఇంకా ఈ ఇంటిని మేము మంచిగా చేద్దాము అన్న ఉద్దేశం అయితే ఏమీ లేదని చెప్పేసి అంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్పున్నాను. అది కాకుండా కలర్స్ వేస్తారు కదా, వాళ్ళని కూడా కనుక్కున్నాను. అంటే మాకు కలర్స్ వేపిస్తే ఎంత డబ్బులు అవుతాయని చెప్పేసి కనుక్కుంటే దానికి ఒక రెండు వేలు అలా అవుతాయి అనుకున్నా అని అయితే చెప్పారు. సరేలే రెండు వేలు పోతే పోయాయి మొత్తం చేపించుకుందాము అనుకున్నాను. అంటే అది కూడా ఒక వంటగదికి అలా రెండు రూమ్స్కి అలా వేపిద్దాము అనుకున్నాము. కాకపోతే ఎందుకో మాకు ఇంకా మళ్ళీ అంత ఇంట్రెస్ట్ అయితే రాలేదు. ఇంకా మాకేంటంటే కట్టుకుంటే మంచిగా ఇల్లు కట్టుకోవాలి ఇంకంతే, లేదంటే దీంట్లోనే ఉన్న ఉండాలి అన్నట్టుగా అనుకుంటున్నాము. ఇంకా దానివల్ల అయితే నేను ఫస్ట్ నుండి కూడా ఇది ఇంటిని కలర్స్ వేయాలి అలా అయితే అనుకోలేదు. అలాంటిది మళ్ళీ ఇంకోటి ఏంటంటే నాకు మెలికలు ముగ్గులు వేస్తారు కదా, అలాంటివి కూడా నాకు అంతగా రావు. లేదంటే నార్మల్గా కలర్ తెప్పించేసి, అంటే వైట్ కలర్ ఉంటుంది కదా, ఆ సున్నం తెప్పించేసి వంటగదికి మాత్రం వేయించేసి నేను కూడా వైట్ కలర్ది అది వేసేసిన తర్వాత రెడ్ కలర్ పెయింటింగ్ వేసుకుని నేను కూడా మెలిక ముగ్గులు ఉంటాయి కదా, అంటే తిప్పుడు ముగ్గులు అంటారు, అలా వేసుకుందాము వంటగదిని నేను కూడా మేక్ ఓవర్ చేద్దాము అనుకున్నాను. కాకపోతే అందరూ చేస్తున్నారు, నేను కూడా చేస్తే వాళ్ళనే చూసి చేస్తున్నట్టుగా అనుకుంటారు అని చెప్పేసి నేను ఇంకా దానికైతే ఫుల్ స్టాప్ పెట్టేశాను. మళ్ళీ వేరే వాళ్ళ ఛానల్స్లో చూసి చేస్తున్నారని చెప్పేసి కామెంట్స్ పెడతారని చెప్పేసి. ఇదంతా నేను ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే ముందు వీడియోలో ఎవరో నాకు కామెంట్ పెట్టారని చెప్పాను కదా, నాకు ఒక ఛానల్ పేరు కూడా చెప్పి ఇలా తనకులాగా చేసుకోండి మీకు కూడా బాగుంటుందని చెప్పేసి అయితే చెప్పారు. నాకు కూడా ఉంది అలా చేసుకోవాలని చెప్పేసి సరే చేసుకుందాము అనుకునే టైంకి మా మామయ్య వాళ్ళ అమ్మగారు అయితే చనిపోయారు. ఇంకా ఆవిడ చనిపోయిన తర్వాత అసలు ఇంటికి కలర్స్ వేయడం కానీ అలాంటివి ఏమీ చేయించకూడదు అని అన్నారు. ఇంకా అందువల్ల ఇంకా నేను అలా స్టాప్ అయిపోయాను. ఇంకా అలాంటి ఆశలన్నీ కూడా పోయాయి. అంటే ఇంకా నీట్గా ఇంటిని క్లీన్ చేద్దాము ఇలాంటివన్నీ కూడా ఆపేశాను దానివల్ల. కానీ ఇంకా మనమైతే అలాంటివి చేయకూడదు అంటారు కదా, కలర్స్ వేయకూడదు ఇలా అంటారు కదా, ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇంటినైతే ఏమీ క్లీన్ చేయలేదు ఇప్పటి వరకు. అందుకే అంటే కలర్స్ వేద్దాము ఇవన్నీ నాకు కూడా ఉన్నాయి, మా ఇంటిని ఒక రీమోడలింగ్ చేద్దాము ఇలా నేను కూడా అనుకున్నాను. కాకపోతే అవన్నీ నాకు కుదరలేదు అంతే. ఇంకా ఒక సంవత్సరం వరకు ఇలానే అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోకండి. నేను ఇది ఫస్ట్లోనే చేసి ఉండాల్సింది, బాగుండేది నాకు. కాకపోతే ఆ కామెంట్ పెట్టిన తర్వాత కొంచెం బాధగా అనిపించింది, మీ వీడియోస్ డల్ అవుతుంది కూడా ఇందువల్లేనేమో అన్నట్టుగా కామెంట్ చేశారు. నాకు కొద్దిగా బాధ అనిపించింది మనసుకి, ఎందుకంటే నేను ఇంటిని ఎంత నీట్గా పెట్టుకుంటానంటే మా ఇల్లు చూస్తే మాకు చిన్నపిల్లలు ఉంటారు, అలానే మాది పూరిల్లు కదా, మాకు అటు వెళ్ళొచ్చినా ఇటు వెళ్ళొచ్చినా ఇసుక అంతా కూడా మరీ దారుణంగా ఉంటుంది. అంటే ఊడుస్తూనే ఉండాలి, రోజు మొత్తంలో ఒక నాలుగైదు సార్లు ఊడవడానికే టైం పడుతుంది. అలాంటిది నేను మీకు నీట్గా చూపించడానికే ట్రై చేస్తున్నాను కదా, ఇంటిని నీట్గానే పెట్టుకుంటాను కదా, అలాంటిది ఇలా కామెంట్ పెట్టారు ఏంటి అనిపించింది. ఏదేమైనా మీరు ఏమైనా చెప్పారంటే అది నా మంచి కోసమే అని నాకు అర్థం చేసుకున్నాను. దానివల్ల అయితే నేను ఇంకా కామెంట్స్ కూడా చూశాను. నేను చెప్పేది ఏంటంటే ఇప్పట్లో ఇంకా మా ఇంటిని మారవడం అయితే కుదరదు, అంటే ఇంకా కలర్స్ వేయడము అలాంటివి అయితే ఇంకా ఏమీ కుదరదు. దానివల్ల అయితే నేను కొన్నాళ్ళు ఇలానే ఉండాలనుకుంటున్నాను, మా ఇంటిని ఇంక ఇలానే ఉంచుతాను. ప్లీజ్ కొద్దిగా అయితే అడ్జస్ట్ అవ్వండి, నచ్చని వాళ్ళకి I'm so sorry, నేను ఇంకా అంతకు మించి అయితే ఏమీ చేయలేను. నచ్చలేదు అని అయితే ఇంతవరకు ఎవరు చెప్పలేదు, కానీ కాకపోతే కొద్దిగా మార్చండి అన్నట్టుగా అయితే చెప్తున్నారు, అందుకే చెప్తున్నాను ఈ విషయం అయితే. ఇంకా మేమైతే కలర్స్ అలాంటివి వేయకూడదు కాబట్టి ఇంకా ఏమీ చేయలేదు. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే ఒక పక్కనేమో పెసరపప్పు చారు కాద్దామని చెప్పేసి చింతపండు నానబెట్టాను. అలానే పెసరపప్పు కూడా వేసేసి కడిగేసి ఇంకా స్టవ్ మీద అయితే కుక్కర్లో పెట్టి పెట్టేశాను. ఇక్కడే వచ్చింది నాకు తలనొప్పి, కుక్కర్ అయితే పేలింది కదా, చూసారు కదా. ఇంకా అది ఎలా పేలిందో అదంతా కూడా చెప్తాను చూడండి. ఇంకా పాలు కూడా ఒక పక్కనేమో పాలు ఉంటాయి కదా, ఇంకా అవి కూడా కాద్దామని చెప్పేసి పాలు కూడా కాసేసి ఒక పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఉదయంవి అలానే రాత్రివి అన్నీ కూడా గిన్నెలు ఉంటే కడిగేసుకుంటున్నాను ఇక్కడ బయట వేసేసుకుని మొత్తము కూడా.
గిన్నెలు అయితే ఈరోజు కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే ఇడ్లీ వేసాను ఈరోజు మార్నింగ్ అయితే టిఫిన్కి బాబుకి మాకు అందరికీ అయితే ఈరోజు ఇడ్లీ అయితే వేసాను. ఇడ్లీ గిన్నెలు, అలానే మార్నింగ్ చట్నీ చేశాను, టిఫిన్వి అన్నీ కూడా కలిపేసి చాలా గిన్నెలు అయ్యాయి. అలానే నైట్ గిన్నెలు అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి చాలా గిన్నెలే ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా కడిగేసుకుంటున్నాను. ఇలా కడిగేసుకుంటున్నానో లేదో పెద్దగా సౌండ్ వచ్చింది. ఏంటా అని చూశాను. సడన్గా అసలు చాలా భయం అనిపించింది. ఏంటో పేలిపోయినట్టుగా పెద్ద సౌండ్ అయితే వచ్చింది. ఇక్కడ నా తప్పే ఉందిలేండి చాలా వరకు. చూసారు కదా నా వంటగది పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉందో, ఈ విధంగా అయితే తయారైంది. నేనైతే పెసరపప్పు చారు కోసం అని చెప్పేసి పప్పునైతే కడిగేసి పెట్టాను కదా, కుక్కర్ విజిల్ పెట్టేసి ఈ విధంగా అయితే తయారైంది. మొత్తము కూడా వంటగది మొత్తము కూడా పడింది. అంతా కూడా మళ్ళీ వస్తువులు అంటే గిన్నెలు అన్నీ కూడా అన్నిటి మీద పడింది, బిందెల మీద అన్నిటి మీద పడింది. అదంతా క్లీన్ చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. ఇలా నేను వంట చేసేటప్పుడు కుక్కర్ పేలడం అన్నది నా జీవితంలోనే మొట్టమొదటిసారి. అది కాకుండా నేను ఫస్ట్ టైం చూడడం కూడా. ఇంతవరకు నేను ఎవరిళ్ళ దగ్గర అంటే మా ఇంటి దగ్గర కానీ, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ, అలానే ఇక్కడ కానీ నేనైతే ఎప్పుడూ చూడలేదు ఇలా కుక్కర్ పేలడం కూడా. చూసారు కదా కందిపప్పు సారీ పెసరపప్పు మొత్తము కూడా ఈ విధంగా మొత్తము బయటకు వచ్చేసి గ్యాస్ స్టవ్ మొత్తము అలానే ఆ ఫ్లాట్ మొత్తము కూడా పడిపోయింది. దానిని ఎలా క్లీన్ చేయాలో కూడా నాకు అస్సలు అర్థం కాలేదు. నాకైతే చాలా భయం వేసింది. ఎందుకంటే గ్యాస్ పేలిపోతే వచ్చింది కదా సౌండ్, అలా వచ్చేసింది సౌండ్. అంటే కుక్కర్ బ్లాస్ట్ అయిపోయి గ్యాస్ కూడా పేలిపోయిందేమో అన్నట్టుగా అనిపించేసింది ఒక్కసారిగా. అంత సౌండ్ వచ్చేసరికి చాలా భయం వేసింది. కుక్కర్లో పప్పు చూడండి ఎంత పప్పు వేసానో, అలాంటిది ఇంత పప్పే ఉంది. అంటే అందులో వేసిన వాటరు అదంతా కూడా చీదేసినట్టుగా అయిపోయింది. గిన్నెలు తోముకుంటున్నాను కదా, సడన్గా ఆ సౌండ్ వచ్చేసరికి చాలా భయం వేసింది. చెప్పాను కదా గ్యాస్ పేలిపోయిందేమో అన్నంత భయం వేసింది. తీరా వచ్చి చూస్తే ఏమైందంటే మనకి కుక్కర్ అంతా కూడా చీదేసిద్ది కదా, అంటే మొత్తము వాటర్ అంతా కక్కేస్తే ఎలా అవుతుందో అలా, కాకపోతే వంటగది మొత్తము కూడా చీదేసింది. దానివల్ల అయితే కొంచెం ఒక గండం గట్టెక్కింది అనే చెప్పాలి. ఎందుకంటే ఇది ఒకవేళ పేలుండుంటే ఏమయ్యేది అంటే, నేను చాలాసార్లు వీడియోస్లో ఇలా చూశాను, కుక్కర్ పేలితే మనకి అంటే ఒక డాబాలో కుక్కర్ పేలిపోయింది. పేలిపోతే అక్కడ ఏమైందంటే పైకి వెళ్ళిపోయి వాళ్ళకి స్లాబ్ ఉంటుంది కదా, అక్కడ పడి కుక్కర్ ప్లేట్ కూడా అక్కడ పడి పప్పు మొత్తము అక్కడంతా చిందేసి కింద కుక్కరు ప్లేటు మూత అన్నీ కూడా కింద పడిపోయి ఉన్నాయి. అంత దారుణంగా జరిగింది, ఒకసారి నేను చూశాను. అలాంటిది నాకైతే ఏమీ కాలేదు, అంటే మా ఇంట్లో కూడా ఏమీ కాలేదు. చక్కగా గ్యాస్ అయితే వాటర్ అంతా కూడా గ్యాస్లోకి వెళ్ళిపోయి గ్యాస్ మాత్రం ఫస్ట్ ఆగిపోయినట్టుంది. తర్వాత కుక్కర్ అయితే పెద్ద సౌండ్ వచ్చేసేసి మొత్తము కూడా చీదేసింది. దానివల్ల పప్పు మొత్తము కూడా వేస్ట్ అయిపోయింది అంతే. కాకపోతే క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది. చెప్పాను కదా నేను ఫెస్టివల్కి క్లీనింగ్ అయితే ఏమీ పెట్టుకోలేదని చెప్పేసి, దానివల్ల అనుకుంటా నాకు మొత్తము కూడా ఇల్లు మొత్తము అంటే వంటగది మొత్తము కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంక వీడియో తీసే ఓపిక కూడా నా దగ్గర లేదు. ఆల్రెడీ తోమి పెట్టుకున్న గిన్నెలు అలానే బౌల్స్ అలానే ఇంకా వాటర్ బిందెలు ఉన్నాయి కదా అన్నీ పడ్డాయి. అలానే మళ్ళీ గోడలు ఉన్నాయి కదా వాటంతటికీ చిందేసింది. ఇంకా అదంతా క్లీన్ చేసుకుని తుడిచేసి, అలానే గ్యాస్ స్టవ్ ఉంది కదా అక్కడ ఫ్లాట్ మొత్తము తుడిచేసరికి నా తల ప్రాణం తోకకొచ్చిందనే చెప్పాలి. ఇంకా మొత్తము కూడా క్లీన్ చేసుకుని ఏది జరిగినా సరే మళ్ళీ మనకి ఫుడ్కి అయితే టైం అయిపోతుంది కదా అని చెప్పేసి మళ్ళీ వంటనైతే కంటిన్యూ చేసేసాను. అప్పటికి ఇంకా ఇల్లు మొత్తము కూడా క్లీన్ చేశాను చేసేసాను. ఇంకా చూసారు కదా, గ్యా- గ్యాస్ మొత్తం కూడా చాలా నీట్గా అయితే మళ్ళీ వెంటనే క్లీన్ చేసేసి మళ్ళీ వంట అయితే రెడీ చేసేసాను. ఒక పక్కేమో పప్పుచారు అంటే పెసరపప్పుచారు ఉన్నాయి కదా, ఇంకా మిగిలిన పప్పునే పెసరపప్పుచారు కింద అయితే పెట్టేసి ఒక పక్కేమో బాగా హెడేక్ వచ్చేసింది. అంటే సడన్గా సౌండ్ అదంతా వినేసరికి తలనొప్పి అయితే వచ్చేసి నేను ఇక ఒక చిన్న గ్లాసు అయితే ఒక చిన్న గ్లాసు టీ అయితే పెట్టుకుని తాగాను. నాకు ఆ టీ తాగిన దాకా కూడా ఒక రకమైన టెన్షన్ అయితే వచ్చేసింది. ఏం జరిగినా సరే ఇంకా మన పనులు అయితే ఆపలేం కదా. ఒకవేళ నేను కనుక ఒక్కదాన్నే ఉన్నట్టయితే ఇంకా భయపడిపోయేదాన్ని. ఇంకా ఆ రోజైతే మా వారు కూడా అంటే ఆ రోజు జరిగిన రోజైతే మా వారు కూడా ఉన్నారు. కొంచెం భయం అనిపించలేదు ఆయన ఉన్నారు కాబట్టి. అది కూడా ఇంకా దగ్గరే ఉన్నారు, ఆయన ఉండబట్టి ఏమీ అనిపించలేదు. అదే మామూలుగా అయితే నేను ఒక్కదాన్నే ఉండుంటే అసలు చాలా భయపడిపోయేదాన్ని. దానికి తగ్గట్టుగా ఇంకా ఏమీ కాలేదు, అదొకటి thank God అనే చెప్పాలి. అంటే గ్యాస్ స్టవ్ కానీ ఏమీ కాలేదు. చాలామందికి స్టవ్ పేలిపోవడం అంటే గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, ఆ స్టవ్ కూడా ముక్కలు ముక్కలుగా విరిగిపోవడం ఇలా కూడా జరుగుతాయి. ఇక్కడ నాకు నేను ఒక తప్పు చేశానని చెప్పాను కదా, అదేంటంటే మనకి గ్యాస్కి అంటే గ్యాస్ కట్ ఉంటుంది కదా, కుక్కర్ పైన ప్లేట్కి నల్లగా ఉంటుంది కదా గ్యాస్ కట్ అని చెప్పేసి, అది నేను కొద్దిగా బయటికి పెట్టేశానంట. తర్వాత అత్తయ్య చూసి నాకు చెప్పారు, ఇలా నువ్వు బయటికి పెట్టేశావు అది నీ తప్పే అని చెప్పేసి అంటున్నారు. నేను కూడా ఎప్పుడు ఇలాంటి కుక్కర్ల గురించి వాటి గురించి నాకు తెలియదు కదా, నార్మల్గా ఎప్పుడు చేసినట్టుగానే చేశాను. అది లూజ్ అయితే అలా బయటకు వెళ్ళిపోతుందంట, చూసుకుని పెట్టుకోవాలంట. ఇంక ఇప్పుడు తెలిసింది కదా, ఇక్కడ నుండి చూసుకుని పెట్టుకుందాంలే అన్నట్టుగా ఇంకా ఈ రోజుకైతే ఇలా వంట అయితే కంప్లీట్ చేశాను. ఇలా కొద్దిగానే కదా, అంటే కొద్దిగానే మిగిలింది, పప్పు మొత్తం కూడా చిందేసింది కదా, చాలా పప్పు పోయింది. పెసరపప్పు చారు అయితే ఇంకా రెడీ అయిపోయింది. తాలింపు కూడా పెట్టేసి ఇలా సింపుల్గా అయితే పెసరపప్పు చారు పెట్టేశాను. నాకు వచ్చిన స్టైల్లోనే నేను పెట్టాను. ఇంకా నేను అనుకున్నాను పెసరపప్పు చారు ఎలా చేసుకోవాలో కూడా వీడియో తీసి పెడదాం అనుకున్నాను, కానీ అసలు కుదరలేదు. ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ నాకు చాలా టైం పట్టింది. నేను మార్నింగ్ టైంలో ఎయిట్కి సారీ నైన్కి అలా మొదలు పెట్టాను వంట చేయడము. అలాంటిది నా వంట అయ్యేసరికి ఒంటి గంట అలా అయ్యింది. అంటే నా పనులు చూడండి, మొత్తము వంటగదిలో గిన్నెలన్నీ మళ్ళీ క్లీన్ చేసుకుని సర్దుకుని వచ్చాను. తర్వాత ఇంకా వంట మొత్తము కంప్లీట్ చేసుకుని ఇంకా వడియాలు కూడా తీసుకొస్తే మా వారు అవి కూడా అంటే అప్పడాలు ఉన్నాయి కదా అవి కూడా వేయించేసి పక్కకు పెట్టేసి ఇంకా మా వారు నేనైతే అన్నం తిందామని చెప్పేసి కూర్చున్నాము. శనివారం రోజు నేనైతే ఒక్క పూటే తింటున్నాను ఈ మధ్య. అంటే నేను ఉపవాసం ఉందామని చెప్పేసి అనుకున్నాను. అనుకునేసి ఇంకా నేను అంటే వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదా, ఆ స్వామి కోసం అని చెప్పేసి నేను శనివారం రోజు ఒక్క పూట మాత్రమే భోజనం చేస్తున్నాను. ఇంకా మిగతా రెండు పూట్ల టిఫిన్ ఏమైనా తింటున్నాను అంతే. ఇంకా నో రైస్, అంటే రైస్ ఏమీ తినడం లేదు. ఇంకా ఒక్క పూటే ఆ విజిల్ దెబ్బకి నాకు ఇంకా ఆకలి కూడా వేసినట్టుగా లేదు. ఏదో అలా కొద్దిగా పెట్టేసుకుని పప్పుచారు అంటే పెసరపప్పు చారు ఉన్నాయి కదా, ఇంకా అవి అయితే వేసుకుని కొద్దిగా అలా తిన్నాను. తర్వాత మధ్యాహ్నానికి అంటే నాకు మూడు నాలుగు అయ్యేసరికి చాలా ఆకలి వేసింది. అంటే తిన్నట్టుగా లేదు, ఏదో తినాలి బలవంతంగా తిన్నట్టుగా అనిపించింది. ఇంకా మా వారికైతే పెట్టించేసి ఆయనకైతే ఏదో ఒకటి కొద్దిగా అయినా సరే ఒక అన్నం ముద్దలోకి కొద్దిగా అలా పచ్చడి కావాలి. ఇంకా ఆయనకి పచ్చడి వేసేసి కొద్దిగా అలా తినమని చెప్పేసి ఇచ్చేసి నేను కూడా ఇంకా పప్పుచారు అయితే వేసుకుని అన్నం అయితే తినేస్తున్నాను. ఇంకా ఈరోజు మధ్యాహ్నం వరకు ఇలా గడిచింది నా డే అయితే. చాలా వరకు ఈరోజు నా డే మొత్తము కూడా ఎలా గడిచిందంటే చాలా వరస్ట్ డే అనే చెప్పాలి. నేను ఒక పని అనుకుంటే ఇంకొక పని అయింది. అసలు ఇంత జరుగుతుందని అయితే అసలు అనుకోలేదు. కాకపోతే నా మంచి కోసమేలేండి, ఎందుకంటే కొద్దిగా నాకు మంచిగా ఏమీ కాకుండా, నా స్టవ్కి ఏమీ కాకుండా, నా ఇంటికి ఏమీ కాకుండా, ఏమీ కాకుండా అలా ప్రశాంతంగా నార్మల్గా విజిల్ అన్నది చీదేసి పక్కకి వెళ్ళిపోయింది అంతే. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కొంచెం సేపు అలా ఇంకా రెస్ట్ తీసుకున్నాము. తర్వాత ఇంకా అన్నం తిన్న తర్వాత నేను పప్పు అయితే అంటే మినపప్పు అయితే నానబెట్టాను. ఇంకా ఈరోజు శనివారం కదా, అది కాకుండా అందరము ఇంటి దగ్గర ఉన్నామని చెప్పేసి, అంటే మా అత్తయ్య వాళ్ళు ఇంకా అందరం ఉన్నాం కదా అని చెప్పేసి పప్పు అయితే నానబెట్టాను మొత్తము. ఇంకా అత్తయ్య చెప్పింది పప్పు నానబెట్టు గారెలు వేసుకుందామని చెప్పింది. ఇంకా నువ్వు కూడా ఈరోజు ఎలాగో ఉపవాసం ఉన్నావు కదా, ఇంకా మళ్ళీ సాయంత్రం టిఫిన్ తెప్పించుకుంటావు, మళ్ళీ ఎందుకులే అందరము తిందాము, గారెలకైతే పప్పు నానబెట్టు అని చెప్పింది అత్తయ్య. ఇంకా నేనైతే పప్పునైతే నానబెట్టాను. నానబెట్టేసి ఇంకా అలా మేము మధ్యాహ్నం టైంలో కొంచెం సేపు అలా పడుకున్నాము, నిద్రపోలేదులేండి. ఇంకా బాబుతో ఆడించుకుంటూ అలా నేను ఇంకా నార్మల్గా అలా నా డే మొత్తం ఇంకా అలాగే ఉంటుంది మధ్యాహ్నం టైంలో. ఇంకా బాబుని ఆడించుకుంటూ కొంచెంసేపు అలా టీవీ చూసుకుంటూ లేదా మొబైల్ చూసుకుంటూ అలా మధ్యాహ్నం మొత్తము కూడా కొంచెం గడిచిపోయింది. తర్వాత పప్పు నానబెట్టాను అని చెప్పాను కదా, ఇంకా పప్పుని మొత్తాన్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఏదో అనుకోకుండా చాలా పప్పే నానబెట్టేసినట్టున్నాను, ఇంకా నెక్స్ట్ డేకి కూడా ఉంటుందిలే అని చెప్పేసి అలా ఉంచేసాను. లేదంటే హాఫ్ తీసేసి తర్వాత కడిగేసి దానిలోకి అట్లు అంటే దోశలు వేసుకోవడానికి కొద్దిగా బియ్యం నానబెడదాం అనుకున్నాను. మళ్ళీ ఎందుకులే రేపు మార్నింగ్ అయినా సరే మళ్ళీ సండే రోజు వేసుకోవడానికైనా సరే ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా అలా కొంచెం పిండి మిగిలినా ఉంటుందిలే సండే రోజు వేయొచ్చు పిల్లలకైనా సరే అని చెప్పేసి అలాగే కడిగేశాను. కడగడానికి కొద్దిగా కష్టంగా అనిపించింది, ఇంకా అందుకే నేను కొద్దిగా ఎక్కువ వేసేసానేమో అనిపించింది. ఇంకా పప్పునైతే నీట్గా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఉదయం టైంలో దుప్పట్లు అన్నీ ఉతికానని చెప్పాను కదా, మామూలు బట్టలు దుప్పట్లు ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చేసుకుని ఇంకా ఎండ కూడా బాగానే వేసింది ఈరోజు. మార్నింగ్ టైంలో అయితే మంచు పడుతుంది కానీ ఎండ మాత్రం ఏమీ తగ్గడం లేదు, బాగానే వేస్తుంది. ముందు మామూలు బట్టలన్నీ కూడా మడత పెట్టేసేసుకుని ఇంకా తర్వాత దుప్పట్లు అయితే మడత పెట్టుకుంటున్నాను. నార్మల్గా అంటే విలేజెస్లో అందరికీ తెలిసిందే కదా, నార్మల్ దుప్పట్ల కన్నా కూడా అంటే బొ బొంతలే ఎక్కువగా ఉంటాయి. నేను చెప్పాను కదా మీకు, చీరలు ఉంటాయి కదా ఆల్రెడీ వాడేసినవి, అవన్నీ కూడా కొద్దిగా కలర్ మారినా లేదంటే కొద్దిగా ఒక రకంగా ఉన్న చీరలన్నీ కూడా ఇలా ఈ విధంగా మాకు దుప్పట్లలాగా అయితే కుట్టిస్తారు, బొంతలలాగా. అలా కుట్టిస్తే వాడుకోవడానికి చాలా బాగుంటాయి, అంటే చాలా రోజులైతే వస్తాయి మనకి. ఇప్పుడు మాకు చిన్నపిల్లలు కదా, వాళ్ళ మూలంగా అయినా సరే ఈ బొంతలు వాడాల్సిందే, ఎందుకంటే అంత తొందరగా మురికి అవ్వవు, అలానే చాలా రోజులైతే మాకు వాడుకోవడానికి పనికొస్తాయని చెప్పేసి కుట్టించాము. ఇప్పుడు రీసెంట్గా అయితే ఇప్పుడు మడత పెడుతున్నాను కదా, అది ఒకటి, ఇంకొకటి గ్రీన్ కలర్ది కనిపిస్తుంది కదా, అవి రెండు నేను ఒక వారం కిందట కుట్టించాను. రెండు కూడా కలిపేసి ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. మళ్ళీ మనం చీరలు వాళ్ళకి ఇవ్వాల్సిందే, మన చీరలు ఇవ్వాలి. ఇంకా అవన్నీ తీసుకెళ్ళి మనకైతే కుట్టేసి తీసుకొస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత మనమైతే డబ్బులు ఇవ్వాలి. బొంతలు అయితే ఈసారి అంత మందంగా కాకుండా కొద్దిగా పల్చగా అయితే కుట్టించాము, చాలా బాగున్నాయి. పల్లెటూరుల్లో అయితే ఈ బొంతలు తెలియని వాళ్ళు ఎవరు ఉండరులేండి, ఎందుకంటే అంత బీభత్సంగా వాడతారు. నార్మల్గా దుప్పట్లు అలాంటి వాటికన్నా కూడా ఇలా బొంతలే ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇదిగోండి ఈ బొంత ఒకటి, రెండు కూడా కలిపేసి కుట్టించాను. పాత చీరలన్నీ కూడా ఇచ్చేసి, అంటే అత్తవి, అంటే మా అత్తయ్యవి, అలానే మా అమ్మవి అందరివి ఉన్నాయి కదా, అలానే కొన్ని కొన్ని చీరలు ఉంటే ఇంకా అవన్నీ కూడా తీసేసి పాతవన్నీ కూడా ఎప్పటి నుండో దాస్తున్నాము. ఇంకా అవన్నీ కూడా కలిపేసి ఆయనకి ఇస్తే బొంతలు అని చెప్పేసి ఊర్లో వస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళకి ఇచ్చామనుకోండి కుట్టేసి తీసుకొస్తారు. ఇంత రేట్ అని చెప్తారు. మేమైతే సిక్స్ హండ్రెడ్ చెప్పారు వాళ్ళు. సిక్స్ హండ్రెడ్ చెప్తే మేము ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇలా రేటు మాట్లాడుకుని కుట్టించుకున్నాము. బొంతలు అయితే మాత్రం చాలా రోజులు వస్తాయి, చాలా రోజుల వరకు మనకైతే పాడవవు. మామూలు దుప్పట్లు చిరిగిపోయినట్టుగా అసలు చిరిగిపోవు. ఆ పని మొత్తము కూడా ఇంకా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా అత్తయ్య అయితే పప్పు రుబ్బుదామని చెప్పేసి అత్తయ్య ఒకటే పప్పు రుబ్బుకుంటుంటే ఇంకా నేను కూడా వెళ్ళేసి అత్తయ్య నేను ఇద్దరము కూడా ఇలా కొద్ది కొద్దిగా పప్పునైతే రెండు వాయిలు లాగా వేసుకుని పప్పును కూడా రుబ్బేసుకుంటున్నాము. ఇక్కడ మా చిన్నబాబు పని చూడండి, అసలు మనం చిన్నప్పుడు ఎలా చేస్తూ ఉంటామో సేమ్ అలానే మా అమ్మ అలాగే పప్పు కడుగుతూ ఉంటే సగం పప్పు నేనే తినేసేదాన్ని. ఈరోజు నా చిన్నతనం అయితే గుర్తొచ్చింది వీడు చేసే పనులకి. పద్దాకా వచ్చేసి పప్పు పెట్టమని అడుగుతున్నాడు. అసలు ఎన్నిసార్లు అంటే నేను చాలా వీడియోని కట్ చేశాను, వాడు వచ్చేదే ఎక్కువైంది వీడియో మొత్తము కూడా. అంటే మేమిద్దరము పప్పు రుబ్బుతున్నప్పుడు నేను వీడియో తీస్తున్నాను కదా, ఆ టైంలో చాలాసార్లు వచ్చి వెళ్ళాడు. అన్ అలాంటిది నేను చాలా వరకు వీడియోని అయితే కట్ చేశాను. కొంచెం సేపు మా అత్తయ్య అలానే కొంచెం సేపు నేను అలా పిడిని తిప్పుతూ మేమిద్దరము కూడా ఇలా పప్పునైతే రుబ్బేసుకున్నాము. చాలా వరకు ఇలా గ్రైండర్లో అలానే మిక్సీలో కాకుండా ఇలా రోటితో అంటే రోట్లో వేసేసి చేతితో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. గారెలు కానివ్వండి, ఇడ్లీ అయినా చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి. కాకపోతే మా పిల్లలు చూసారు కదా, మా పిల్లల వల్లే సగం నేనైతే ఇలాంటివి చెయ్యను. ఎందుకంటే వాళ్ళు చూడండి ఎన్నిసార్లు వస్తున్నారు. మేము రోట్లో పచ్చడి చేయాలన్నా లేదంటే ఇలా పిండి రుబ్బాలన్నా కూడా చాలా కష్టమైపోతుంది. మాకు ఇంటి ముందు రోలున్నా కూడా మా పిల్లలతో అసలు కుదరడం లేదు. అందువల్ల అయితే మేము చాలా కష్టంగా రుబ్బాల్సి వస్తుంది. అంటే వాళ్ళని చూసుకుంటూ ఇంకా రుబ్బుకోవాలంటే కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది. ఇంకా ఎలాగోలా పప్పునైతే మొత్తము కూడా రుబ్బేసి పక్కన పెట్టేసేసాను. ఇంకా కొద్దిగా అలా రోలు కడుగుతూ ఉంది అత్తయ్య. ఇంకా కొంచెం సేపు అలా ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోగా వాకిలి కూడా ఊడ్చేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి వాకిలి మొత్తము కూడా ఇంకా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలిద్దరు కూడా ఆడుకుంటూ ఉన్నారు. పప్పునైతే రుబ్బేసి పక్కన పెట్టేశాను కదా, ఇంకా గారెలు వేసేయాలి. ఈ వీడియో అయితే కొద్దిగా లెంత్ ఎక్కువగానే వచ్చింది, ఎందుకంటే ఈరోజు మార్నింగ్ నుండి వీడియో షూట్ చేస్తూనే ఉన్నాను కదా. మీ అందరికీ నా రొటీన్ ఎలా ఉంటుందో ఇంకా అదంతా కూడా చూపిద్దామనేసి ఈరోజు వీడియో అయితే అసలు ఎక్కడ స్కిప్ చేయలేదు, చాలా వరకు మొత్తము చూపించాను. అలానే సాయంత్రం టైంలో కూడా గిన్నెలు కడిగాను, ఇంకా ఆ వీడియో కూడా స్కిప్ చేసేసాను, లేదంటే ఇంకా చాలా పెద్ద వీడియో అయితే అవుతుంది. చాలా వరకు నేను వీడియోస్ని అంటే ఎక్కువ లెంత్ రాకుండానే చూసుకుందామని చెప్పేసి చాలా వీడియోస్ని కట్ చేస్తూ ఉంటాను. కాకపోతే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి కదా, అలాంటివి అయితే అసలు స్కిప్ చేయను, మీకు వీడియో రూపంలోనే చూపిస్తే బాగుంటుంది అని చెప్పేసి చూపిస్తాను. వాకిలి అయితే ఊడ్చేసి ఇంకా లోపలికి వచ్చేసి చూసేసరికి కరెంట్ అయితే పోయింది. దానివల్ల ఇంకా కాసేపు ఆగుదామని చెప్పేసి కొంచెం సేపు అలా ఆగానో లేదో ఇంకా చీకటి పడిపోతుంది. సరే పిల్లలైనా సరే ఇంకా గారెలు తింటారులే అని చెప్పేసి గారెల పిండి అయితే చేసేసాను. ఇంకా చీకట్లోనే గారెలు అయితే వేయడం స్టార్ట్ చేశాను.
గారెల పిండిలో ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి ముక్కలు అయితే కలిపేశాను. పిండిని అయితే నీట్గా ఇంకా కలిపేసుకుని ఒక గ్లాస్తో అయితే వాటర్ పెట్టేసుకుని నీట్గా గారెలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. కరెంట్ అయితే అస్సలు లేదు. ఇంకా ఫోన్ అయితే స్టాండ్కి పెట్టేసుకుని నేను వీడియో అయితే ఆన్లైనే పెట్టుకుని ఇంకా గారెలు వేయడం వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈ స్టాండ్ ఉండడం నాకు ఈ విధంగా అయితే భలే ఉపయోగపడింది ఈరోజు. కరెంట్ లేదు కదా, ఇంకా కొంచెం సేపు ఆగితే కరెంట్ అయితే వచ్చేలాగా లేదు. చాలాసేపు చూశాను, ఇంకా పావు గంట పైనే చూశాను, కరెంట్ అయితే అసలు రావడం లేదు. ఒక అరగంట దాకా అయితే కరెంట్ రాలేదు. ఈరోజు గారెలు పుణ్యమా అంట. ఇంకా చీకట్లోనే గారెలు అయితే వేశాను. చీకటిగా ఉండడం వల్ల నల్లగా కనిపిస్తున్నాయి కానీ కరెంట్ అయితే ఇప్పుడు వచ్చింది చూడండి, ఇప్పుడైతే బాగానే కనిపిస్తున్నాయి. ఈ చీకట్లో ఈ లైట్ వేసుకుని గారెలు చేసేసరికి ఈ వీడియోలు చూడగానే నాకు గారెలు ఏంటి ఇలా ఉన్నాయి, వీటి టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను. కాకపోతే ఒక గారె తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి చూస్తే ఓకే కలర్ అయితే బాగానే ఉంది, నార్మల్గానే ఉన్నాయిలే, కరెంట్ లేకపోవడం వల్ల మనకు అలా కనిపించాయి అనేసి ఇంకా అలా అనుకున్నాను. ఇంకా గారెలు అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది చాలా వరకు చూసారు కదా. ఇంకా పిల్లలిద్దరికీ కూడా గారెలు అయితే పెట్టించేసి ఇచ్చేసాను. ఇంకా నాకు అత్తయ్యకి ఇంకా మేమందరం కూడా మళ్ళీ ఇంకొక వాయిలో అయితే వేస్తున్నాను. ఇలా గారెలు వేయడం అయితే నాకు చాలా ఇష్టము, ఎందుకంటే నా చెయ్యి కొంచెం పెద్దగా ఉంటుంది కదా, చెయ్యి కొంచెం పెద్దగా ఉండడం వల్ల గారె నొక్కడం అయితే భలే ఈజీగా వస్తుంది.
గారె
గారెలు చేయకైతే చాలా రోజులు అయిపోయింది. అంతకుముందు దేవుడికి పూజలు ప్రసాదాలు అంటూ గారెలు ఎక్కువగా వేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే పూజలు అలాంటివి కూడా చేయడం లేదు కదా, దానివల్ల అయితే నేను గారెలు వేసి కూడా చాలా రోజులు అయిపోతుంది. చాలా రోజులు కాదులేండి, కొన్ని నెలలు అయితే అయిపోతుంది గారెలు వేసి. గారెలకి ఒక హిస్టరీ అనే చెప్పాలి, ఎందుకంటే నేను పూజ చేస్తే ఖచ్చితంగా గారెలు పెడుతూ ఉంటాను దేవుడి దగ్గర. అలాంటిది ఇప్పుడైతే గారెలు వేయడమే మానేశాను. ఇంకా ఈరోజు ఫైనల్గా గారెలు అయితే వేసుకుని మేమైతే ఇంకా లంచ్ కూడా ఏమీ చేయలేదు, అంటే భోజనం కూడా ఏమీ వండలేదు. వండకుండా ఇంకా పిల్లలకిద్దరికి కూడా గారెలు పెట్టేశాను. నేను కూడా ఇంకా మా వారు కూడా అందరము కూడా గారెలు అయితే తినేసాము. ఇంకా మా వారైతే బయటకు వెళ్ళేసి ఇలా కాయలు అయితే కొన్ని తీసుకొచ్చారు పిల్లల కోసం, ఇంకా మా కోసం అయితే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చేసారని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా నీట్గా ఇలా సర్దుకుంటున్నాను. ఫ్రూట్స్ అలా కవర్లోనే పెట్టేసామనుకోండి ఇంకా నెక్స్ట్ డేకి పాడైపోతాయేమో అనేసి ఇలా బుట్టలు అయితే పెట్టుకుంటున్నాను. వీటితో పాటు ఒక కీమా డైట్స్ బాక్స్ ఉంటుంది కదా, అంటే ఖర్జూర పండులాగా ఉంటుంది, ఆ బాక్స్ కూడా తీసుకొచ్చారు. ఇంకా పిల్లలకి మళ్ళీ రేపు హాలిడే కదా, ఇంటి దగ్గర ఏడుస్తూ ఉంటాడు మా పెద్ద బాబు, ఏదో ఒకటి కావాలి తింటాను అని చెప్పేసి. ఇంకా ఇలా ఫ్రూట్స్ మొత్తము కూడా సర్దేసుకుని నా డే అయితే ఈ రోజుకి ఇలా ఎండ్ చేశాను. మేమైతే టిఫినే తినేసాము ఈరోజు, అన్నం అయితే ఏమీ వండలేదు చెప్పాను కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని అయితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ ఉండండి. మన వీడియోస్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మోటివేషన్గానే తీసుకొస్తూ ఉంటాను.
నా మీ.
వీడియోస్లో మీరందరూ చాలా వరకు ఇష్టపడేది డైలీ వ్లాగ్స్ కాబట్టి అవే ఎక్కువగా పెడుతున్నాను. మీరే చెప్పండి ఎలాంటి వీడియోస్ కావాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.